ధ్యానం ద్వారా తన అనారోగ్య సమస్యలు దూరం కావడంతో ధ్యాన ప్రపంచంలోకి వచ్చి పిఎస్ఎస్ఎంలో ప్రచారానికి, PMC అభివృద్ధికి ఇతోధిక సేవలు అందిస్తున్న మేటి మహిళ CH సుజనాదేవి గారు. తన భర్త మరియు శ్రీనివాస్ రెడ్డి గారి సహకారంతో 2008వ సంవత్సరంలో ధ్యాన ప్రపంచంలోకి అడుగుపెట్టిన ఆమె ధ్యానంలో మెళకువలు తెలుసుకుని పత్రీజీ స్ఫూర్తితో ఆయన ఆశయ సిద్ధి కోసం చిత్తశుద్ధితో కృషి చేస్తున్నారు. 2018లో ధ్యాన ప్రచారాన్ని ప్రారంభించి తన గృహంలోనే ఒక ధ్యాన కేంద్రాన్ని ప్రారంభించారు. ఈ ధ్యాన కేంద్రం నిర్వహించడంతో పాటు ఆమె మరో 2 ధ్యాన కేంద్రాలను కూడా నిర్వహించారు. కడప జిల్లాలో ప్రతి గ్రామానికి వెళ్లి ధ్యాన సప్తాహాలు, శాకాహార ర్యాలీలు నిర్వహించడంతో పాటు పిరమిడ్ నిర్మాణాలలో తన వంతు సహకారం అందిస్తున్నారు. అందరి కోసం 2011 మే నెలలో 16 బై 16 కొలతలతో శ్రీ యోగివేమన ధ్యానమందిరం పిరమిడ్ని నిర్మించారు. శ్రీ బండి శ్రీనివాస్ గారి సహకారంతో తన అనుభవాల జ్ఞానంతో ధ్యాని దేవోభవ అనే గ్రంథాన్ని వెలుగులోకి తెచ్చారు. ఈ గ్రంథం చాలామందికి, ముఖ్యంగా తీవ్రమైన అనారోగ్యంతో బాధపడుతున్న వారికి వారి అనారోగ్యాన్ని నయం చేసుకోవడానికి సహాయపడింది. అలాగే రాయలసీమలో 108 బై 108 కొలతలతో నిర్మిస్తున్న శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి పిరమిడ్ ధ్యాన మహాక్షేత్రానికి ధర్మకర్తగా వ్యవహరిస్తున్నారు. పిఎస్ఎస్ఎం విస్తరణకు నిస్వార్థ కృషి చేస్తున్న CH సుజనాదేవి గారిని ఇప్పుడు PMC అభివృద్ధి కోసం కడప జిల్లా ప్రొద్దుటూరు మండలం PMC ఇన్ఛార్జిగా the PMC trust chairman Shri Datla Hanumantharaju గారు నియమించారు. శ్రీ CH సుజనాదేవి గారు అందించిన సేవలకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుతోంది మీ PMC.